నాలుగో శ్లోకం. కృపాపారావారసజల జలద శ్రేణి రుచిరో రమావాణీ సోమస్ఫురదనల పద్మోద్భవముఖైః సురేంద్రైరారాధ్యశ్రుతిగణశిఖాగీతచరితో జగన్నాథస్వామీ నయనపథగామీ భవతు మే. కృప అంటే దయ, పారావారము అంటే సముద్రము, అంటే కృపాపారావార అంటే దయాసముద్రుడు. సజల జలద శ్రేణి, సజల అంటే నీటితో కూడుకున్నటువంటి, జలద అంటే మేఘము, శ్రేణి అంటే గుంపు, అంటే బాగా నీటితో కూడుకున్నటువంటి గుంపు ఎలా ఉంటుందో, ఎలా ఉంటుంది? బాగా నీరున్న మేఘాలు ఎప్పుడూ నల్లగా ఉంటాయి. అలాగా ఆ ఒక మేఘాలు, అలాంటి మేఘాల గుంపు అన్నీ ఒక దగ్గర దగ్గరగా బోల్డ్ నల్లటి మేఘాలు ఉంటాయి. ఎలా అంత నల్లగా ఉంటుందో, ఎంత కాంతి ఉంటుందో వాటికి. అలాంటి శరీర ఛాయ గలవాడు జలద శ్రేణి రుచిరో, సజల జలద శ్రేణి రుచిరో అని చెప్తున్నారనమాట. అంటే ఒక మేఘాల గుంపు, ఒక బాగా నీరు ఉన్న మేఘాలు ఎంత కాంతితో ఉంటాయి, ఏ రంగులో ఉంటాయో ఆ రంగులో కలవాడు అంటే నీలమేఘశ్యాముడు అని అర్థం. తర్వాత రమావాణి సోమ అంటే సోమస్ఫురత్ అనల అంటే రమ లక్ష్మీదేవి, వాణి సరస్వతి, సోమ చంద్రుడు, స్ఫురదనల అంటే వెలుగుతున్నటువంటి అగ్ని, పద్మోద్భవ ముఖై పద్మంలో ఎవరు పుట్టారు? పద్మ ఉద్భవ, పద్మంలో ఉద్భవించిన వాడు బ్రహ్మ అంటే బ్రహ్మ. సురేంద్ర అంటే దేవేంద్రుడు, ఇంద్రుడు. సురేంద్రై అంటే ఇంకా చాలామంది ఉన్నారు. మొత్తానికి ఈ దేవతలు అందులో నాలుగు పేర్లు మళ్ళా అనేవి లక్ష్మీ, సరస్వతి, చంద్రుడు, అగ్ని, బ్రహ్మ మొదలైన సుర ఇంద్రులు అంటే మొత్తానికి సురేంద్రులు దేవతలు చేత ఆరాధింపబడే ఆరాధ్య. ఇంకా ఏం చెప్తున్నారంటే శృతిగణ శిఖాగీత చరిత. శృతి కృతులు అంటే వేదాలు, గణ అంటే సమూహం, అంటే వేదాలు ఉపనిషత్తులు కలిపి వాటిలో చివర ఉండే, అంటే చివర అంటే వేదాల తాలూకు పరమార్థం అని అర్థం, అంతేకాని వేదాల లాస్ట్ పేజీ అని అర్థం కాదు, 3 పేజీలు కూడా లేవు. కాబట్టి వేదాలలో అంతిమ లక్ష్యమైనటువంటి చరిత్ర గలవాడు అని అర్థం. అంటే ఎవరు మనమంతా ఏదైతే చేరాలో, మన గమ్యం ఏదైతే ఉందో, వేదాల ద్వారా ఏదైతే అంతిమంగా తెలుసుకోబడాలో అదైనవాడు అని చెప్తున్నారు. అలాంటి జగన్నాథ స్వామి నాకు దర్శనమిచ్చుగాక అని అంటున్నారు. అంటే దయా సముద్రుడు, నీలమేఘ శ్యాముడు, లక్ష్మీ సరస్వతి, చంద్రుడు, అగ్ని, బ్రహ్మ మొదలకు ఆరాధ్యుడు, ఇంద్రుడు కూడా. అలాగే వేదాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ గమ్యంగా వర్ణించబడినటువంటి చరిత్ర గలవాడు చరితో శిఖాగీత చరితో, అలాంటి చరిత్ర గలవాడు, వేదాల ద్వారా చెప్పబడినటువంటి గమ్యమైన వాడు, అలాంటి జగన్నాథ స్వామి నాకు కనుచూపులో ఉండుగాక, లేకపోతే నా కళ్ళకి ఎప్పుడూ కనిపించుగాక.